Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ carrot halwa. కమ్మగా నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ క్యారెట్ హల్వాని ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నానండి. మీరు ఎప్పుడు క్యారెట్ హల్వాని చేసుకున్నా సరే ఈ కొలతల్లో ఈ ప్రాసెస్లో చేశారంటే అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చాలా టేస్టీగా కుదురుతుంది. మరి కమ్మని ఈ క్యారెట్ హల్వాని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను అర కేజీ ఢిల్లీ క్యారెట్ని తీసుకున్నానండి. మనం రెగ్యులర్గా తినే క్యారెట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, ఈ క్యారెట్ మాత్రం సన్నగా పొడవుగా ఇలా రెడ్ కలర్లో ఉంటుందండి. దీన్ని గాజర్ అని కూడా అంటారు. ఈ క్యారెట్తో హల్వాని చేసుకుంటే హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్ కేస్ మీకు ఈ క్యారెట్ దొరకకపోతే మీరు ఎప్పుడు తినే క్యారెట్తో అయినా హల్వాని చేసుకోవచ్చు. ఈ క్యారెట్ మనకి వింటర్ సీజన్లో ఎక్కువగా దొరుకుతుందండి. ఇలా తీసుకున్న ఈ క్యారెట్కి ఎడ్జెస్ని కట్ చేసి పీల్ ఆఫ్ చేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఆ తర్వాత ఈ క్యారెట్ని ఇలా తురిమి తీసుకుందాం. అయితే ఈ క్యారెట్ తురుముని మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్దగా తురుముకోవాలండి. మీరు కావాలంటే ఈ క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని పల్స్ మోడ్లో బరకగా గ్రైండ్ చేసుకొనైనా తీసుకోవచ్చండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకుందాం. నెయ్యి వేడయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, పిస్తాపప్పు, కిస్మిస్ని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ని తీసుకుందాం. ఇలా క్యారెట్ తురుముని యాడ్ చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ క్యారెట్ తురుము మెత్తగా అయ్యే వరకు ఉడికించండి. క్యారెట్లోని పచ్చివాసన పోయి క్యారెట్ తురుము మెత్తగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించండి. క్యారెట్ తురుముని నెయ్యిలో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే హల్వా అంత టేస్టీగా ఉంటుందండి. ఈ క్యారెట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి క్యారెట్ తురుము ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. అదే మీరు రెగ్యులర్గా తినే క్యారెట్ని తీసుకున్నట్లయితే ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. 9-10 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత చూస్తే క్యారెట్ తురుము బాగా ఉడికి ఇలా మెత్తగా అవుతుందండి. క్యారెట్ని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన 2 కప్పుల చిక్కటి మీగడ పాలను తీసుకోండి.
వెయిట్ పరంగా చెప్పాలంటే ఇవి సుమారుగా అర లీటర్ వరకు ఉంటాయండి. మనం తీసుకున్న అర కేజీ క్యారెట్కి అర లీటర్ పాలు కరెక్ట్గా సరిపోతాయండి. అదే మీరు కేజీ క్యారెట్తో హల్వాని చేసుకోవాలి అనుకుంటే లీటర్ పాలను తీసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. మూతని కంప్లీట్గా కాకుండా ఇలా కొంచెం ఓపెన్ చేసి పెట్టుకుంటే పాలు బయటికి పొంగకుండా ఉంటాయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పాలు దగ్గర పడే వరకు ఉడికించండి. ఇలా 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసివేసి పాలు పూర్తిగా దగ్గర పడే వరకు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత క్యారెట్ తురుము పాలలో మెత్తగా ఉడికి ఈ మిశ్రమం ఇలా దగ్గర పడుతుందండి. ఈ మిశ్రమం ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి అరకప్పు పంచదారని తీసుకొని బాగా కలపండి. తీపి కాస్త తక్కువ కావాలి అనుకుంటే 2 టేబుల్ స్పూన్ల పంచదారని తగ్గించి తీసుకోండి. పంచదార కరిగిపోయిన తర్వాత ఈ మిశ్రమం ఇలా పలచబడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించామంటే ఈ మిశ్రమం ఇలా మళ్ళీ దగ్గర పడుతుంది. హల్వా మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పలుకులని, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకొని ఇలా కలుపుకుంటూ 1 నిమిషం పాటు ఉడికించండి. ఇలా 1 నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే కమ్మగా నోట్లో వెన్నెలా కరిగిపోయి carrot halwa రెడీ. ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా క్యారెట్ హల్వాని చేసుకోవచ్చు. carrot halwa స్వీట్ షాప్ స్టైల్లో టేస్టీగా రావాలంటే ఈ స్టైల్లో ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.